నిరుపేద మహిళలకు చీరలు పంపిణీ చేసిన కళాహృదయాల ట్రస్ట్. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో కళాహృదయాల సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సుమారు 100 మంది మహిళలకు చీరల పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పేదలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో కళాహృదయాల ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాహృదయాల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కళాహృదయాల సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మన కళాహృదయ సెంటర్లో పేదలకు, నిరుపేదలకు వస్త్రదానం చేయడం జరిగింది. అనుకున్న విధంగా ఈరోజు మన కళాహృదయ సభ్యులందరూ పాల్గొన్నారు. తర్వాత పేద ప్రజలందరికీ ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎంత వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా దిగ్విజయం చేశారు. ఈ చీరలని మనకి మా కళాహృదయ సభ్యుడైనటువంటి మా సాయి గారు డొనేట్ చేశారు. ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తామని అందరూ సహకరించాలని మా కళాహృదయ సభ్యులందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు కళాహృదయాల సేవా ట్రస్ట్ తరఫున ఈ వస్త్రదానం జరపడం మంచి శుభదాయకం. మన కుటుంబ సభ్యుల్లాగా కళాహృదయ సభ్యులందరూ కలిసి సహకరిస్తున్నారు. మన సాయి గారు ఈ వస్త్రదానం చేసినారు. కావున ఇక్కడికి వచ్చేసినటువంటి పేద ప్రజలందరికీ ధన్యవాదములు. ప్లస్ మన విలేకరులకు కూడా ధన్యవాదములు. మన కళాహృదయ సభ్యులందరికీ ధన్యవాదాలు.
బాలు, బాలు.
నా పేరు బాలు. కళాహృదయాల సేవా ట్రస్ట్ అనేది ఒక పేద ప్రజల కోసం చేస్తున్న సేవా సంస్థ ఇది. ఈరోజు మన పేదవాళ్ళు ఎవరెవరు ఉన్నారో ప్రతి ఒక్కరు అందరు చీరల పంపిణీ కార్యక్రమం చేశాం. ఇంకా దీనిపై ఇంకెన్నో కార్యక్రమాలు చేస్తాం. ఇంకా ముందుకు వస్తాం. ఇంకా పేద ప్రజలకు ఫుడ్ డొనేషన్ ప్రతి ఒక్కటి చేస్తామని ఈ కళాహృదయ తరఫున అందరికీ నమస్కారం.
నా పేరు దేశాయి. సినిమాలో ఒక 5 సినిమాలో యాక్టింగ్ చేశాను. ఈ 5 సినిమాలో నాకు ఒక చిన్న అవకాశం రావటం, ప్లస్ ఈ కళా హృదయాల అవకాశం రావటం నాకు హృదయపూర్వక నమస్కారం. పెద్ద పెద్దోనికి నమస్కారం. ఒకటి స్వయంగా సహాయం చేస్తానని.
మన కళాహృదయాల సభ్యుల తరఫున కళాహృదయాల సెంటర్లో వస్త్రదానం జరపడం జరిగింది. కావున ఈ కార్యక్రమానికి కళాహృదయ సభ్యులందరూ సహకరించారు. అటు మన టీవీ ఛానల్స్ వారు సహకరించారు. ఇదే విధంగా మేము ఈ కళాహృదయాల ట్రస్ట్ తరఫున ముందుకు పోవాలంటే బుచ్చిరెడ్డిపాలెం ప్రజలు కానీ, మన ఆంధ్ర ప్రజలు కానీ, నెల్లూరు జిల్లా ప్రజలు కానీ మాకు మీ వంతు సహకరించాలని మేము ఈ కళాహృదయాల తరఫున మేము కోరుతున్నాము. మీ వంతు మీ సహాయం మాకు అందించండి. మా వంతు మేము కృషి చేస్తాం. మేము సేవ చేయడానికి ఉన్నాం, ముందుకు వస్తున్నాము. మీ వంతు మీరు సహకరించండి. ధన్యవాదములు.
నమస్కారం, నా పేరు వెంకటరమణారెడ్డి. ఇక్కడ విచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా నమస్కారాలు. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఈ కళాహృదయాల సేవా ట్రస్ట్ తొలి అడుగు ఫస్ట్ మన ప్రసాద్ అన్న అడుగు వేశారు. తర్వాత మన వెంకటేశ్వర అన్న అందరూ, సురేష్ అన్న అందరూ వెనుకుని నడిపించడం జరిగింది. తొలి అడుగు ఫస్ట్ వేసవి కాలంలో మజ్జిగ చలివేంద్రం అనేది ఒకటి ఫస్ట్ తొలి అడుగు మేము ఏర్పాటు చేశాము. ఆ మజ్జిగ చలివేంద్రంలో 41 రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 41 రోజు పేదల, వృద్ధులు, దారి ప్యాసింజర్లు కానీ, ఒక ఊరు నుంచి వచ్చే వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ అందరూ ఎంతో వచ్చి మాకు బాగా తోడ్పడటం జరిగింది. అదేవిధంగా మమ్మల్ని చూసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు డోనర్లు కూడా ఈరోజు మేము ఇస్తాము, ఈరోజు మేము ఇస్తామని మజ్జిగ చలివేంద్రం ఒకరోజు, అన్నదానం ఒకరోజు అన్నీ చేశాము. ఈరోజు అదేవిధంగా మన సాయన్న గారు మాకు నేను చీరల పంపిణీ ఇస్తాను పేదలకు, వృద్ధులకు, యాచకులకు, నేను దానికి ఎంత వద్దో దానికి నేను నా వంతు సహాయం నేను చేస్తానని చెప్పి అడుగు ముందుకు వేయటం జరిగింది. ఈరోజు ఆ చీరల పంపిణీ బాగా జరిగింది. వృద్ధులందరూ బాగా భారీ స్థాయిలో వచ్చారు. ఇట్లాగే మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ కళాహృదయాల సేవా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.